సూర్యాపేట లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ విజయవాడ 65వ జాతీయ రహదారిపై ఎస్వి కళాశాల సమీపంలో రెండు ట్రావెల్స్ బస్సులు ఢీకొన్నాయి. ఈ ఘటనలో క్లీనర్ బస్సు అద్దంలో నుంచి ఎగిరిపడగా అతడిపై నుంచి బస్సు వెళ్లడంతో స్పాట్లోనే చనిపోయాడు. మరో ప్రయాణికుడు గుండెపోటుతో మృతి చెందాడు. మరో ఐదుగురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. మృతి చెందిన వారు గుంటూరుకు చెందిన సాయి, రసూల్గా అని పోలీసులు గుర్తించారు. రెండు బస్సులు గుంటూరు నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సూర్యాపేట లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, ఈ accident ఏ రకంగా జరిగింది, క్షతగాత్రుల పరిస్థితి ఏంటి?
హైదరాబాద్ టు విజయవాడ నేషనల్ హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే సూర్యాపేట బైపాస్ లో ఉన్నటువంటి ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద ఒక స్పీడ్ బ్రేకర్ ఉంది. ఆ స్పీడ్ బ్రేకర్ వద్ద ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ముందుగా యోలో బస్సు వెళ్తా ఉంది. ఆ యోలో బస్సు స్పీడ్ బ్రేకర్ ఉండడంతో కొంత స్లో అయింది. అయితే వెనకాలే వస్తున్నటువంటి జింగ్ బస్ ట్రావెల్స్ బస్సు అతివేగంగా రావడం జరిగింది. అక్కడ స్పీడ్ కంట్రోల్ కాకపోవడంతో ఎదురుగా ఉన్నటువంటి యోలో బస్సును ఢీకొంది. అయితే ఆ ప్రమాద తీవ్రతకు అందులో ఉన్నటువంటి క్లీనరు సాయి ఒక్కసారిగా అద్దంలోకి ఎగిరిపడి కింద పడడం జరిగింది. అప్పటికి బస్సు కంట్రోల్ లేదు. దీంతో అప్పటికి మూలోనే ఉంది. దాంతో ఆ క్లీనర్ సాయిపై దూసుకుపోవడంతో కూడా ఆ బస్సు టైర్ల కింద పడి సాయి మృతి చెందడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఆ దూసుకెళ్తూ కూడా పక్కన ఉన్నట్టు డివైడర్ ఎక్కి అక్కడ చెట్టును ఢీకొని ఆగిపోవడం జరిగింది. ఈ ప్రమాదం సంబంధించి అయితే ముందు బస్సులో ఉన్నటువంటి యోలో బస్సు అంటే ఒక్కసారిగా వెనక బస్సు ఢీకొనడంతో ఆ శబ్దానికి ప్రమాద తీవ్రతకు ఆ లోపల అంటే ప్రయాణికుడు నయ్యూబ్ రసూల్ అనేటువంటి ఒక 60 ఏళ్ల ప్రయాణికుడు చనిపోవడం జరిగింది. మరోవైపు జింగ్ బస్సులో ఉన్నటువంటి క్లీనర్ సాయితో పాటు అటు ముందు భాగంలో కూర్చున్నటువంటి ఒక ఐదుగురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని హుటాహుటిన సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించి అయితే చికిత్స అందిస్తున్నారు. అయితే జింగ్ బస్సు ఈ ట్రావెల్స్ బస్సు అంటే స్లీపింగ్ బస్సు కావడంతో కొంత ప్రమాద తీవ్రత తగ్గిందని కూడా ఇటు పోలీసులు అయితే అంచనా వేస్తున్నారు. ఒక్కసారిగా అంటే తెల్లవారుజామున అందరూ నిద్రమత్తులో ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా ప్రమాద దాటికి పడుకున్న వారంతా కూడా కిందికి పడడంతో అంటే ముందు భాగంలో ఉన్న వారికి మాత్రమే గాయాలైనటువంటి పరిస్థితి అయితే ఉంది. రెండు బస్సులు అంటే ప్రమాద సమయంలో రెండు బస్సులు కలిపి దాదాపు 80 మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ముందల ఉన్నటువంటి బస్సు అంటే యోలో బస్సు సంబంధించి ఒక ప్రయాణికుడు మాత్రమే గుండెపోటుతో అంటే ప్రమాద దానికే గుండెపోటుతో చనిపోవడం జరిగింది. ఆ బస్సులో ఉన్న వాళ్ళంతా కూడా సేఫ్ గా ఉన్నారు. ఇంకా జింక్ బస్సులో మాత్రం క్లీనర్ సాయితో పాటు కొంతమంది ముందు భాగంలో కూర్చున్న ఒక ఐదుగురు ప్రయాణికులు మాత్రమే గాయాలయ్యి ప్రస్తుతం అయితే వారిని సూర్యాపేట ఏరియా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వారి పరిస్థితి నిలకడగా ఉందని కూడా వైద్యులు తెలిపారు. ఒకసారిగా రోడ్డుపై కూడా రెండు బస్సులు ఢీకొనడంతో ఇటు కొంత ట్రాఫిక్ కూడా స్తంభించినటువంటి నేపథ్యంలో రెండు బస్సులను కూడా రోడ్డుపై నుంచి తొలగించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ప్రమాదానికి సంబంధించి ఇద్దరు చనిపోగా, రెండు బస్సులకు సంబంధించి ఇద్దరు చనిపోగా ఐదుగురికి మాత్రమే తీవ్ర గాయాలయ్యి ప్రయాణికులు మాత్రం వేరే బస్సులో కూడా వారి వారి గమ్యస్థానాలకు వెళ్ళడం జరిగింది. ఈ బస్సులు రెండు బస్సులు కూడా గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదానికి సంబంధించిన మృతులు కూడా గుంటూరు జిల్లా వాసులుగా కూడా గుర్తించారు. ఇద్దరి మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం సూర్యాపేట ఏరియా ఆసుపత్రిలో మార్చి తరలించారు. సునీత.